మనం నిన్నటి వీడియోలో యూదుల మూడో మందిరం కట్టే సమయం ఎప్పుడు అనే విషయం పరిశోధన చేశాం. ఇప్పుడు ఈ వీడియోలో మరొక విషయం చూడబోతున్నాం. వీడియోలోకి వెళ్లే ముందు నాదొక చిన్న విన్నపం. మన తెలుగు రాష్ట్రాల జనాభా ఎంతో తెలుసా? సుమారు 10 కోట్ల మంది ఉంటారు. దేవుడు నాకు ఇచ్చిన బాధ్యతగా ఆయన యొక్క కృపతో నేను ఈ వీడియోస్ని మీకు అందిస్తున్నాను. మీ బాధ్యతగా మీరు ఈ సమాచారం వారికి చెప్పాలి. ఈ వీడియోస్ని మీరు చూస్తున్నప్పుడు మీరు చేసే లైక్, మీరు పెట్టే కామెంట్, మీరు చేసే షేర్ ఈ వీడియోస్ మరింత మంది చూసే విధంగా చేస్తాయి. ఇలా చేయడం వలన ఈ వీడియోలో మంచి విషయం ఉందని YouTube ఆల్గారిథంకి అర్థమయ్యి అందరికీ కనపడేలాగా రికమెండ్ చేస్తుంది. సువార్త ప్రకటించడానికి దేవుడు మనకి చాలా మార్గాలు ఇచ్చాడు. వాటిని సద్వినియోగం చేసుకుని దేవుని పని ముందుకు తీసుకువెళ్లే బాధ్యత దేవుని బిడ్డలుగా మనందరి చేతుల్లోనూ ఉంది. మన లైక్లు, కామెంట్లు, షేర్లు ఎవరినూ ఫేమస్ చేయాలని కాదు, యేసుక్రీస్తు నామాన్ని, ఆయన ప్రేమను అందరికీ రుచి చూపించాలని. ఇక వీడియోలోకి వెళ్దాం. సొలొమోను రాసిన మాట ప్రకారం దేవుని రాకడ ఎప్పుడు ఎలా జరుగుతుంది? మునుపు ఉండినదే ఇక ఉండబోవున్నది, మునుపు జరిగినదే ఇక జరగబోవున్నది. సూర్యుని క్రింద నూతనమైనదేదీయూ లేదు. ఈ వచనమే యేసుక్రీస్తు సిద్ధపడిన తన ప్రజల్ని ఎప్పుడు కొనిపోతాడో చెప్తుంది. అదేంటి బ్రదర్, యేసుక్రీస్తు ఆ గడియ కానీ ఆ రోజు గాని తెలియదన్నారుగా, మీరేంటి ఇలా అంటున్నారు అని వీడియో చూడకుండా ఫాస్ట్గా కామెంట్ పెట్టడానికి వెళ్ళిపోకండి. నేను ఆ రోజు గురించి గాని ఆ గడియ గురించి గాని చెప్పట్లేదు. అది ఒక మనిషి కనిపెట్టడం అసాధ్యం. అయితే సొలొమోను చెప్పిన మాట ప్రకారం ఒకప్పుడు సూర్యుని క్రింద ఏం జరిగిందో తెలుసుకుంటే మరలా ఏం జరగబోతుందో అనే విషయం మనం తెలుసుకోగలం. గమనించాలి, నేను రోజు గురించి గడియ గురించి చెప్పట్లేదు. కానీ ఒకప్పుడు ఎలాంటి పరిస్థితుల్లో దేవుని రాకడ జరిగిందనే విషయాన్ని గమనిస్తే ఇప్పటి కాలంలో కూడా దేవుని రాకడ అలాగే జరగబోతుంది అనే విషయాన్ని అర్థం చేసుకుని సిద్ధపడగలం. చాలా క్లుప్తంగా చెప్తాను వినండి. దేవుడు యూదులకు పాత నిబంధన ఇచ్చాడు. మలాకీ గ్రంథం తర్వాత 400 ఏళ్లు దేవుడు మౌనంగా ఉన్నాడు. ఏ ప్రవక్తని పంపలేదు. ఈలోపు పాత నిబంధన పట్టుకుని కొన్ని సిద్ధాంతాలు, వర్గాలు లేచాయి. వాళ్లే పరిసయ్యులు, సద్దూకయ్యులు. ఒక వర్గం పునరుద్ధానం, దయ్యాలు, ఆత్మలు ఏం లేవు అంటారు. మరొక వర్గం పునరుద్ధానం, దయ్యాలు, ఆత్మలు ఉన్నాయంటారు. మరొక వర్గం ఏమో వీళ్ళెవరూ కరెక్ట్ కాదు అనే వర్గం. ఇలా కొన్ని సంవత్సరాలుగా జరుగుతూ ఉంది. మా రబ్బీ ఏం చెప్తే అదే కరెక్ట్ అనుకుంటూ యూదా ప్రజలు కూడా జీవిస్తున్నారు. కొంతకాలానికి వాళ్ళు ఎదురు చూస్తున్న మెస్సయ్య వచ్చాడు. ఎప్పుడూ వినని గొప్ప విషయాలు చెప్తుంటే దయ్యం పట్టినవాడు అన్నారు, అబద్ధ బోధకుడు అన్నారు. చివరికి అతను మావాడు కాదు, మా మెస్సయ్య కాదు, సిలువ వేసి చంపండి అన్నారు. గమనించాలి, ఇవన్నీ చేసింది ఎవరో కాదు, మాకొక సిద్ధాంతం ఉంది, మాదే కరెక్ట్ అని గుడ్డిగా బ్రతికిన ఆనాటి యూదా బోధకులే. వారి ముందు తిరిగింది, వారితో మాట్లాడింది, వారి మధ్య అద్భుతాలు చేసింది వారి ధర్మశాస్త్రంలో ఉన్న దేవుడే అనే విషయం గమనించలేకపోయారు. వాళ్ళు గ్రహించేసరికి మెస్సయ్య రావడం జరిగింది. శిలువలో మరణించి మూడవ రోజు తిరిగి లేచి పాత నిబంధనలోని భక్తుల్ని తీసుకుని వెళ్ళిపోవటం కూడా జరిగింది. ఇవన్నీ గ్రహించే స్థితిలో మొదటి రాకడలో యూదా ప్రజలు, వారి బోధకులు లేరు. క్లుప్తంగా చెప్పాలంటే పాత నిబంధన తర్వాత 400 సంవత్సరాలు సిద్ధాంతాలు, వర్గాలు వెలిశాయి.
మతాన్ని పట్టుకు ఊగిలాడే మతాంధకారులు ఉన్నారు. యేసుక్రీస్తు రాకడ, మరణం, పునరుద్ధానం పాత నిబంధన భక్తుల్ని కొనిపోవడం జరిగింది. ఇప్పుడు కూడా మొదటి రాకడలో ఏం జరిగిందో అదే జరుగుతుంది. పాత నిబంధన కొత్త నిబంధన కలిపి దేవుడు మనకు బైబిల్గా ఇచ్చాడు. బైబిల్ని పట్టుకొని ఎందరో బోధకులు, ఏవేవో సిద్ధాంతాలు, డినామినేషన్స్ వెలిశాయి. ఇప్పుడు కూడా మొదటి రాకడలో ఏం జరిగిందో అదే జరుగుతుంది. ఒక వర్గం మా బాప్తిస్మమే కరెక్ట్ అంటారు, ఇంకొకళ్ళు మాది కరెక్ట్ అంటారు. ఒక వర్గం పరిశుద్ధాత్మ ఉన్నాడు అంటారు, మరొక వర్గం లేడు అంటారు. ఒకళ్ళు భాషలున్నాయంటారు, మరొకళ్ళు లేవంటారు. మాది వందల ఏళ్ల నాటి చర్చి, మేమే కరెక్ట్ అంటారు, మా సిద్ధాంతమే కరెక్ట్ అంటారు. మరొకరు మాకే సీనియారిటీ ఉంది అంటారు, మా పాస్టర్కే గొప్ప మర్మాలు తెలుసని కొంతమంది అంటారు. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఎన్నెన్నో వాదనలు, వివరణలు. గమనించారా? మొదటి రాకడలో జరిగిందే మన కాలంలో కూడా జరుగుతుంది. షార్ట్గా చూస్తే యేసుక్రీస్తు తర్వాత Bible రాయబడింది, ఎన్నో సిద్ధాంతాలు వచ్చాయి, బోధకులు వచ్చారు. మొదటి రాకడలో యూదుల కండిషన్ కూడా ఇదే. పాత నిబంధన తర్వాత 400 సంవత్సరాలు సిద్ధాంతాలు, వర్గాలు వెలిశాయి. తర్వాత యేసుక్రీస్తు రాకడ, మరణ పునరుద్ధానం జరిగిపోయాయి. ఈ కాలంలో క్రైస్తవుల కండిషన్ కూడా అలాగే ఉంది. ఆనాడు యూదా బోధకులు, యూదా ప్రజలు మెస్సయ్య వచ్చి పాత నిబంధనలో భక్తుల్ని తీసుకుని వెళ్లిపోయాడు. అప్పుడు యూదా రబ్బీలు మెస్సయ్య వచ్చి వెళ్లిపోయాక ఇంకా వస్తాడు వస్తాడు అని అనుకున్నారు. ఈలోపు టైటస్ అనే క్రూరమైన రోమా చక్రవర్తి వచ్చి యూదులందరినీ దారుణంగా చంపాడు. ఈ కాలంలో దేవుని బిడ్డలుగా ఉన్న క్రైస్తవులు కూడా క్రీస్తు రాకడ జరిగింది, యేసుక్రీస్తు దొంగలా వచ్చి ఆయన బిడ్డలను కొనిపోతాడు అనే విషయం గుర్తించరు. ఇప్పుడు కూడా క్రైస్తవ బోధకులు, ప్రజలు యేసుక్రీస్తు ఇంకా వస్తాడు వస్తాడు అని అనుకుంటూ వెయిట్ చేస్తూ ఉంటారు. ఈ లోపు క్రీస్తు విరోధి పాలన, మహాశ్రమలు ఎదురవుతాయి. ఎందుకంటే సొలొమోను చెప్పినట్లు ఒకప్పుడు సూర్యుడి క్రింద అదే జరిగింది, ఇప్పుడు కూడా అదే జరుగుతుందా అనే విధంగా పరిస్థితులున్నాయి. ఇంకొక విషయం గమనిస్తే ప్రతి సంవత్సరం యేసుక్రీస్తు మరణించి తిరిగి లేచిన నెలగా ఏప్రిల్ నెలను చూస్తాం. ఒకసారి యేసుక్రీస్తు శిలువ మీద ఉన్నప్పుడు ఏం జరిగింది అనే విషయం కూడా చూద్దాం. మత్తయి సువార్త 27వ అధ్యాయము 50వ వచనం నుండి. యేసు మరలా బిగ్గరగా కేకవేసి ప్రాణము విడిచెను. అప్పుడు దేవాలయపు తెర పైనుండి కింది వరకు రెండుగా చినిగెను. భూమి వణికెను, బండలు బద్దలాయెను, సమాధులు తెరవబడెను, నిద్రించిన అనేక మంది పరిశుద్ధుల శరీరములు లేచెను. వారు సమాధులలో నుండి బయటకు వచ్చి ఆయన లేచిన తర్వాత పరిశుద్ధ పట్టణములో ప్రవేశించి అనేకులకు అగపడిరి. చూశారా? సమాధులు తెరవబడ్డాయి. అనేక మంది అనగా పాత నిబంధనలోని పరిశుద్ధులు లేచారు, అందరికీ కనబడ్డారు. కానీ వీళ్ళు సమాధుల్లో నుండి లేచి వచ్చిన వాళ్ళు అనే విషయం లోకానికి అర్థం కాలేదు. అయితే ఇవన్నీ ఎప్పుడు జరిగాయి గమనించారా? యేసుక్రీస్తు మరణ పునరుద్ధానానికి గుర్తుగా ప్రపంచమంతా ఏప్రిల్ నెలలోనే ఈస్టర్ పండుగ కూడా చేస్తారు. యేసుక్రీస్తు సిలువ వేయబడడం, ఆయన మరణ పునరుద్ధానం, సమాధులు తెరవబడడం ఇవన్నీ ఏప్రిల్ నెలలోనే జరిగి ఉంటే సొలొమోను రాసిన మాట ప్రకారం సూర్యుని కింద కొత్తగా జరిగేది ఏమీ లేదు. ఒకప్పుడు ఏం జరిగిందో ఇప్పుడు కూడా అదే జరగాలి. ఒకప్పుడు ఏప్రిల్ నెలలో ఏం జరిగిందో ఇప్పుడు కూడా అదే జరుగుద్దేమో అనిపిస్తుంది. యేసుక్రీస్తు మారనివాడు. ఆయన వాక్యంగా ఉన్న దేవుడు. అంటే ఆయన వాక్యం కూడా మారదు, ఆయన లేఖనాలు కూడా మారవు, సొలొమోను చెప్పిన మాట కూడా మారదు. అంతేకాదు, ఏప్రిల్ మే మధ్య సమయం చాలా విలువైనది. ఇది యూదులకు రెండవ నెల అయిన జిప్ నెలగా పిలువబడుతుంది. ఈ సమయంలోనే యేసుక్రీస్తు మరణించి మూడవ రోజు తిరిగి లేచి 40 రోజులు శిష్యులకు కనబడినట్లు వాక్యం చెబుతుంది. యూదులు గతంలో వారి రెండు మందిరాల యొక్క పునాదులు కూడా ఈ సమయంలోనే వేసినట్టు మనం గత వీడియోలో చూసాం. నోవహు ఓడలోకి వెళ్ళింది కూడా యూదుల రెండో నెల సమయంలోనే, అనగా మే 17వ రోజు. అలాగే మరొక ప్రాముఖ్యమైన సంఘటన, ఇజ్రాయెల్ దేశంగా ఏర్పడింది 1948వ సంవత్సరం మే 14న. చూశారా ఈ ఏప్రిల్ మే నెలల సమయం ఎంత ప్రాముఖ్యమైనవో? యేసుక్రీస్తు పాత నిబంధనలోని పరిశుద్ధులని సమాధుల్లో నుండి లేపిన సమయం ఏప్రిల్ నుండి మే నెలల్లోనే అయితే, మరలా యేసుక్రీస్తు వచ్చినప్పుడు సమాధులు తెరవబడి శరీర మార్పు జరుగుతుంది అని అపోస్తులుడైన పౌలు గారు కొరింథీయులకు రాసిన మొదటి పత్రికలో, తెసలోనికయులకు రాసిన మొదటి పత్రికలో తెలియజేశారు. సొలొమోను రాసిన మాట ప్రకారం మరలా ఇప్పుడు కూడా సూర్యుడి కింద కొత్తగా జరిగేది ఏమీ లేదు. మొదటి రాకడలో ఏం జరిగిందో ఇప్పుడు కూడా అలాగే జరుగుతుంది. అంటే మనం ఉన్న ఏప్రిల్ నుండి మే మధ్య సమయం, లేదా భవిష్యత్తులో రాబోయే సంవత్సరాలలో సూర్యుడి కింద ఒకప్పుడు జరిగిందే మరలా జరగవచ్చు. అనగా సమాధులు తెరవబడవచ్చు. సిద్ధపడిన ఆయన ప్రజల్ని దేవుడు కొనిపోవచ్చు. గమనించాలి, ఇలాగే జరుగుతుంది అని నేను చెప్పట్లేదు. సొలొమోను రాసిన లేఖనం ధ్యానిస్తే ఇలా ఆలోచించేలా చేస్తుంది. ఆ ఆలోచనలో పరిశోధిస్తూ వెళ్తే ఎన్నో గూఢమైన సంగతులు తెలుస్తున్నాయి. ఇవన్నీ కూడా క్రైస్తవులమైన మనం మెలకువ కలిగి జీవిస్తాము అనే ఉద్దేశంతో చెప్తున్న విషయాలు. ఆయన తన ప్రజలను ఎప్పుడు ఎలా కొనిపోతాడో ఎవరికీ తెలియదు. కానీ మనం జీవిస్తున్న పరిస్థితులు మాత్రం దేవుని రాకడకు మనల్ని సిద్ధం చేస్తున్నాయి అనే విషయం అర్థం చేసుకోవచ్చు. Jesus coming soon, so be prepared.